బర్త్ హిందూ, మీరు ప్రాక్టీస్ కూడా హిందూయిజమే,
హిందూయిజం నాకు జంజం ఉంటుంది, మేము విశ్వబ్రాహ్మణ్స్ మేము.
జంజం కూడా ఉంటుంది.
ఆ,
కానీ సతీష్ గారి మెసేజ్లు వింటారా?
ఆ,
యేసు ప్రభు ఎందుకు వచ్చారంటే నేనేమంటా అంటే మనుషుల పాపాన్ని కడగడానికి వచ్చాడు ఆయన.
Correct sir.
ఆయన లేకపోతే నరకమే గ్యారంటీ కదా.
అవును
మరి అన్నప్పుడు మరి విగ్రహాలు ఎందుకు మొక్కాలా?
అవును, అది అది ఓ,
అవునా కదా? మరి ఇంకా జంజం ఎందుకు మీకు మరి?
సార్ ఇప్పుడు నా మా నాన్న మా నా రక్తం హిందూ సార్. నేనేమంటున్నా అంటే నేను ప్రతి మతాన్ని గౌరవిస్తాను, హిందూ కానీ ముస్లిం కానీ. కానీ నాకు
ఇప్పుడు ప్రతి మతానికి అవకాశం ఉన్నప్పుడు యేసుని ఎందుకు నమ్మాలి? అవసరం లేదు కదా.
నమ్ముతున్నా నేను, ఎందుకంటే నేను బాధ ఉన్నప్పుడు నేను చెప్పుకుంటా ఆయనకు కొన్ని. నేను బాధలో ప్రే చేస్తాను. మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు మా ఫ్రెండ్స్.
ఓకే.
మా మిస్సెస్ డెలివరీ అయినప్పుడు చెప్పిన, నా కొడుకు ఉంటారా ప్రే చేయరని చెప్పిన నేను మా ఫ్రెండ్స్కి.
ఓకే.
ఆ ప్రే చేసి వాళ్ళు నా గురించి. నేను నమ్ముతా సార్, నేను నమ్ము నమ్ముతా.
కానీ సీరియస్గా క్రైస్ట్ అలోన్ కారు, క్రీస్తును మాత్రమే వెంబడించరు, కానీ క్రీస్తును కూడా వెంబడిస్తారు, అంతేనా?
నేను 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 నమ్ముతా. నేను నేను ఏదైనా ఏమనుకుంటా అంటే విశ్వాసం ఏమంటారు, ఏ మన మలినం లేకుండా కరెక్ట్ దేవుని ప్రార్థిస్తే ఆయన ఇప్పటికీ మన మీద దయ చూపిస్తుందని నాకు నమ్మకం అయింది ఆయన మీద.
ఓకే.
అదొకటి మాత్రం ఖచ్చితంగా. నాకు ఎవరు ఏం చెప్పినా అరే నువ్వు హిందువురా నమ్మవద్దు అని చెప్పినా కూడా నేను నమ్ముతా, మనది కాదురా.
మీ ఫ్రెండ్ చెప్తారా? నా మీ ఫ్రెండ్ చెప్తారా?
మా ఫ్రెండ్ చెప్పండి,
ఓకే, అలా ఎవరైనా చెప్పినా కూడా నమ్ముతారు.
చెప్పినా నమ్ముతా నేను. అది నాకు నా సొంత ఇష్టం నాకు ఆయన, నాకు వ్యక్తిగా నాకు ఆయన ఆయన చేసిన కరుణమై ఆయన పనులు, ఆయన ఒక ఒక మనిషికి ఎంత స్ఫూర్తిదాయకం. అదొక మనిషి ఆయన సిలువేసినా కూడా ఆయన వాళ్ళను ఏమనకుండా వాళ్ళని కాపాడాలనుకున్న అంత దయాగుణం ఆయన. ఆయన అంత దయాగుణం ఎవరికి రాదని నా ఫీలింగ్ మనసులో.
అసలు విషయం ఏంటంటే ఆయన రక్తమే మానవ జాతికి పాపక్షమాపణ కదా అంటున్నా.
అదే సార్ నేను ఏమంటున్నా సార్, ఇప్పుడు ఆయన అంత కఠినమైన చేసినా కూడా ఆయన పాపాలని మన పాపాలని తీసుకుంటున్నాడు ఆయన. నేను అనుకుంటున్నాను, నాకు ఎవ్వరు చెప్పలేదు. నేను కొన్ని బుక్స్ చదివి కొన్ని సువార్తలు వింటా కదా సార్ టీవీలో, అవి ఎక్కువ వింటా నేను. నా మనసు బాగాలేనప్పుడు ఉన్నప్పుడు ఏం చేస్తా అంటే నేను ఏ వినా మా డాడీ మా పిల్లలంటే డాడీ ఏందన్నా అంటే నువ్వు వినరా తెలుస్తుంది అంట,
ఓకే, అంతే అంతే.
నువ్వు వినరా అది ఏంది నీకు ఏ ఊక కార్టూన్ ఏం చూస్తావు, ఇది విను డాడీ మంచిగా విను చెప్తా. మా పిల్లలకు కూడా చెప్తా, వినరా నీకు నీ మనసు మంచిగా అవుతుంది, నీకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది, ఏంటంటే నువ్వు విను మంచి మంచి మాటలు విను అంట. అంతే కదా సార్ సతీష్ గారు ఏం చెప్తారు, మంచి మాటలు చెప్తారు.
అవును.
ఒకరు చెడు చేయొద్దు మంచి చేయాలా, మతస్థులు అందరూ అంటే నమ్ముతా సార్.
ఉమ్.
ఆడమని నేను నమ్ముతున్నా చర్చిలో.
మరి బాప్టిజం తీసుకోవచ్చు కదా.
ఇక మా తీసుకోవచ్చు కదా అంటే సార్, ఇప్పుడు మాది నేను పుట్టి పెరిగింది అంతా నా బ్లడ్ రక్తం అంతా నేను హిందూ సార్. ఇప్పుడు నేను తీసుకోవచ్చు అనేది మీరు చెప్తున్నారు, నాకు బాగానే ఉంది.
ఆ. నా పేరు కృష్ణ, నా సాక్ష్యం మీకు ఒకసారి పంపిస్తా, మీరు ఒకసారి వినండి.
ఉమ్, సార్.
మీ నంబర్ తీసుకుంటా ఇప్పుడు. ఇది మతం కాదు, నమ్మకాలు ఉండేదానికి.
అవును అవునవును
యేసు ప్రభువులో బ్యాప్టిజం పొందాలి.
అవునవును
ఎందుకంటే బ్యాప్టిజం అంటే యేసు ప్రభు నీ పాపాల కోసము మరణించి పాతి పెట్టబడ్డాడు.
అవును సార్. అవును
అలాగే నువ్వు నీళ్లలో పాతి పెట్టబడాలి.
అవును
యేసు ప్రభు మరణించి తిరిగి లేచిండు, అలాగే నువ్వు నువ్వు కూడా నీళ్ళలోంచి లేవాలి.
అవును
మనసా వాచ కర్మన యేసు ప్రభు బలియాగాన్ని మీ జీవితంలోనికి ఆహ్వానించాలి.
అవును అదే అదే
మీ ఆలోచనలో, మనసులో, నాలెడ్జ్లో కాదు, యేసు ప్రభుని మీ జీవితం లోపలికి ఆహ్వానించాలి.
అవును అదే అదే
మీ లోపల ఆయన వచ్చి నివాసం చేయాలి. అప్పుడే మీరు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళగలరు.
అదే
ఇప్పుడు నమ్మి నమ్మడం వేరు, విశ్వాసాన్ని కలిగి ఉండడం వేరు, నిరీక్షణ కలిగి ఉండడం వేరు.
అదే అదే
సతీష్ గారి బోధనలో ఏంటంటే జస్ట్ మనుషులకి మంచి మంచి మాటలు చెప్తుంటాడు, కానీ సత్యము కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అవ్వదన్నమాట.
అవును సార్. అవును. సతీష్ గారు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్, వాళ్ళు ఇంటా నేను వింటా సార్.
వినాలి. మీ నంబర్ నేను తీసుకుంటా, తీసుకుని నా సాక్ష్యం పంపిస్తా. ఫస్ట్ ఎందుకు నమ్మాలి అనేదాన్ని నేను వివరించింది.
అంతే సార్.
దేవుడి మీద మీరు ప్రేమ కలిగి ఉన్నారు కాబట్టి.
అవును, నేను నమ్ము చెప్తున్నా సార్, నేను బాధ ఉన్నప్పుడు చాలా ప్రే చేస్తాను. నేను నేను దేవుని పూజ అయినా ముగ్గురు మొక్కుతా, దేవుని మొక్కుతా, తర్వాత జీసస్ ప్రే చేస్తా, జీసస్ నన్ను కాపాడు, మంచిగా సురక్షితంగా ఉండాలి. ఇప్పుడు నేను ఇదంతా రిస్క్ కదా సార్ జాబ్ ఇది, ఇప్పుడు ఇదంతా రిస్క్ జాబ్.
అవును. మీరు ఏ ఏ దేవుళ్ళను మొక్కుతారు యేసుతో పాటు?
నేను వెంకటస్వామి మొక్కుతా సార్.
వెంకటేశ్వర స్వామిని మొక్కుతారు,
ఆ, మొక్కుతా సార్. మన శివుడిని మొక్కుతా నేను ఎక్కువ.
శివుడిని కూడా మొక్కుతారు.
శివుడు, నేను ఎక్కువ శివునికి ఎక్కువ మొక్కుతాను.
ఇప్పుడు ముగ్గురు కాంపిటీషన్ పెట్టారు అనుకోండి, వెంకటేశ్వర స్వామికిను శివుడికి యేసు ప్రభుకి, ఈ ముగ్గురులో ఎవరిని మొక్కుతారు?
ఆహా. ఆ, అంటే నేను ముగ్గురిని ఒకటేలాగా చూస్తున్నా సార్.
ముగ్గురిని ఒకలాగే చూస్తారు.
ఆ, నేను ముగ్గురిని ఒక అంటే నేను ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని నమ్ముతలేను సార్.
ఓకే,
ఒకరు నాకు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, నాకు అందరు ఈక్వల్.
ఆహా, ఓకే
అది నా నా లోపల అనిపిస్తుంది నాకు, నా సొంతంగా.
ఓకే
నాకు ఎవరు హెల్ప్ చేస్తారో తెలియదు కదా సార్. శివుడు హెల్ప్ చేస్తాడో, వెంకటస్వామి హెల్ప్ చేస్తాడో, జీసస్ హెల్ప్ చేస్తాడో, ఎవరు హెల్ప్ చేస్తారో నాకు తెలియదు.
ఓకే.
కానీ నే- నేనైతే శ్రద్ధగా ఒక మంచి పుట్టులో ఉన్నా
అటు రాళ్ళు వేస్తుంటారు అట్లనా? అట ఒకసారి ఆయన మీద రాయి, కొద్దిసారి ఈయన మీద, కొద్దిసారి ఈయన మీద.
మొక్కుతా సార్ నేను. అందరూ మొక్కుతా సార్ నేను.
ఓకే.
నాకు ఎవరు హెల్ప్ చేశాను, నేను ఒకటి ఏం నమ్ముతా అంటే మా బాబు విషయంలో మా ఫ్రెండ్ ప్రే చేసినాడు, మా ఫ్రెండ్కి చెప్పిన, అరే నువ్వు ప్రే చేయరా, నా చాలా క్లోజ్ ఫ్రెండ్, ఆయన పేరు దుర్గారాము, ఆయన పేరు దుర్గారాం, ఆయన కన్వర్ట్ అయినారు.
ఆయన పేరు కూడా దుర్గారామే.
ఆ, దుర్గారాం ఆయన పేరు, ప్యూర్ హిందూ. ఆయన వాళ్ళ ఫాదర్ కన్వర్ట్ అయినారు.
ఓకే
ఇప్పుడు క్రిస్మస్ కూడా పిలుస్తాడు అన్న ఆయన.
ఓకే, వెరీ గుడ్, వెళ్ళండి వెళ్ళండి.
ఆహా, వెళ్తా సార్.
క్రిస్మస్ పిలుస్తాడు కూడా.
నా పేరు కృష్ణ. నేను ముప్పై సంవత్సరాలు ముప్పై ఒక్క సంవత్సరాలు హిందువుగా ఉన్నా.
అవునవును, మీరు వచ్చి అవును సార్.
తర్వాత నేను ప్రభువుని నమ్ముకున్నా.
అదే
ఈరోజు నేను నీతో మాట్లాడడం దేవుడి దేవుడి చిత్తం కాదు, అవునా కదా?
అంతే కదా సార్, అంతే కదా సార్.
నేను మరొక హిందూగా ముప్పై సంవత్సరాలు పుట్టి పెరిగి పెద్దోడయ్యి అప్పుడు యేసు ప్రభు వైపు తిరిగినా నేను.
అవును.
అది మామూలు విషయం కాదు.
నేను కూడా కొన్ని బుక్స్ కానీ యూట్యూబ్లో కానీ చూస్తున్నాను సార్. కానీ ఏంటంటే ఒక దేవునికి ఒక రూపం లేదు అనేది నాకు కూడా.